వైసీపీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రజల వద్దకు వెళ్ళినా స్పందన విపరీతంగా ఉండటం చాలామంది పరిశీలకులకే అర్థం కావట్లేదు. 15 సంవత్సరాలు అయి రాజకీయాల్లోకి వచ్చినా ఆయన పాపులారిటీ గ్రాఫ్ ఏమాత్రం తగ్గలేదు అంటే అతనిలో ఉండే విశిష్ట లక్షణం ఏదో ప్రజలను ఆకర్షిస్తున్నదని భావించవచ్చు. అలాగే అసలు 2024 ఎన్నికల్లోనే ఆయన పాపులారిటీ రుజువయ్యేది. కానీ ఈవీఎంల మోసం ద్వారా ఎన్నికలను జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి ఇతరులు దొంగిలించారన్నది చాలా బలంగా ప్రజల్లోకి ముద్ర పడిపోయింది. జగన్ రెడ్డి పరామర్శ యాత్రలు సంచలనం సహజంగానే అవుతున్నాయి. అంటే వచ్చేది జగన్ అనే భయం కూటమి నేతలు అధికారంలో ఉంది. మళ్ళీ ఎన్నికలు 2028లో 29లో ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి వస్తారన్న భయము కూటమి నేతల్లోనూ అధికారంలో ఉంది. పరామర్శ యాత్రలతో వైసీపీ కార్యకర్తలు అభిమానులు అతిగా ఆవేశపడటం దీనికి సంకేతంగా చెప్తున్నారు. ఇంతకీ ఈ బల ప్రదర్శనకు జగన్ రెడ్డి బలుపా వాపా అని ఎవరు మన కొత్త పలుకల రాధాకృష్ణ గారు చెప్తా ఉన్నాడు. రాష్ట్రంలో ప్రభుత్వం మారిపోయి ఏడాది మాత్రమే అయ్యింది. ఇంతలోనే కూటమి ప్రభుత్వం ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఏర్పడిందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏడాది క్రితం జరిగిన ఎన్నికల్లో అనూహ్య పరాజయాన్ని చవిచూసిన ఆయన తేరుకోవడానికి ఎంతో సమయం పట్టలేదు. 2019 ఎన్నికల్లో ఓటమి పాలైన తెలుగుదేశం పార్టీ కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే అన్న భయం వివిధ స్థాయిల్లో ఉన్నవారిలో ఏర్పడింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ జగన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తాడంటారా అనే ప్రశ్న ప్రతి ఇద్దరిలో ఒకరి నుంచి వస్తుంది. అంటే 50% of people are asking the same question. ఆయన మళ్ళీ గెలవాలని కోరుకునే వాళ్ళు 50% పైగా ఉన్నట్టుగా కనిపిస్తున్నది. ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి నేతల్లో ఇలాంటి భయాలు భయాందోళనలు ఉండటం ఆశ్చర్యంగా ఉంది. పరిస్థితి ఎంతవరకు వెళ్ళిందంటే అధికారుల్లో కూడా ఈ భయం ఏర్పడింది. గుడ్డిగా పైనుంచి వచ్చే ఆదేశాలను అమలు చేయడానికి నిరాకరిస్తున్నారు. అంటే తమ తోటి వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వంతో అంటగాగినానండి, లేకపోతే సన్నిహితంగా మెలిగిన అధికారులను ఈ ప్రభుత్వం ఏ విధంగా పీడిస్తున్నదో వారికి తెలుసు. అంటే రానున్న కాలంలో తమను కూడా జగన్మోహన్ రెడ్డి వస్తే అలాగే పీడిస్తాడని భయం వారికి ఉన్నది. అంటే ఆయన కూడా చాలా గట్టిగా చెప్తున్న జగన్ 2.0 ఇప్పుడు గత ప్రభుత్వంలాగా ఉండదు, అందరినీ పుస్తకాలు అంటే రెడ్ బుక్లో కాదని ఎవరి బుక్కుల్లో వాళ్ళు నోట్ చేసుకోండి, జరిగిన అన్యాయాలకన్నిటికీ సమాధానము రప్పిస్తాము వారిని అధికారుల నుంచి కానీ రాజకీయ నాయక ప్రత్యర్థుల నుంచి కానీ.
జగన్ అందువల్లనే వారు ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే తాము టార్గెట్ కాకూడదన్న ఉద్దేశంతో అధికారులు అతి జాగ్రత్తగా తీసుకుంటున్నారు. అంటే జగన్ వస్తాడన్న భయం వారిలో ఉన్నది, వస్తాడన్న సూచనలు కూడా వాళ్ళకి ఉన్నాయి. ప్రజలతో నిరంతరం మమేకమయ్యేవాడు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది ప్రజల నాడి. ఫలితంగా ప్రభుత్వంపై ముఖ్యమంత్రి చంద్రబాబు పట్టు రాలేదన్న అభిప్రాయం టీడీపీ వర్గాల్లోనే ఉంది. ప్రతిపక్షంలో కూడా 11 సీట్లకు పరిమితమై కూడా భయపెట్టగలగటం జగన్ ప్రత్యేకత. భయపెట్టడం లేదు, తన ప్రజాభిమానాన్ని ప్రదర్శిస్తున్నాడు అంతే. దాన్ని చూసి కొందరు భయపడితే అది ఎవరి కర్మ వారిది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ పరిస్థితి ఏర్పడటం వింతగా ఉంది. అధికారంలో ఉండి కూడా భయం నీడలో బతకడం ఆశ్చర్యంగా ఉందని కొత్త పలుకుల చిలక పలుకుతోంది. ఈ భయం కారణంగా చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ వంటి వారిని మినహాయిస్తే మిగతా నాయకులు ప్రస్తుతానికి అధికారం అనుభవిద్దాం, 2029 తర్వాత ఏం జరిగినా మనం సేఫ్గా ఉందన్న ధోరణి అలవర్చుకుంటున్నారు. పిరికితనం అనేది తెలుగుదేశం పార్టీ నాయకుల డిఎన్ఏలను ఉందని కూడా చెప్తున్నారు, టీడీపీ వారే చెప్తున్నారు. ఎన్టీఆర్ హయాం నుంచే ఇదే పరిస్థితి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాటాలు చేయాలంటే భయం, అధికారంలో ఉన్నప్పుడు ఎందుకైనా మంచిదని అవతల పక్షంతో లాలూచి పడటం పరిపాటి. జన సైనికులు కూడా సోషల్ మీడియాలో ఉన్నంత చురుగ్గా క్షేత్రస్థాయిలో ఉండటం లేదు. Bharatiya Janata Party touch me not అన్నట్టే ఉంటుంది స్థూలంగా కూటమి పరిస్థితి. ఫలితంగా జగన్మోహన్ రెడ్డి యాత్రలకు సంచలనం అవుతున్నాయి యాత్రలు. 2024 ముందు జగన్ మోహన్ రెడ్డి పట్ల వ్యతిరేకత ఉన్నదని తలపండిన రాజకీయ విశ్లేషకులు, సెఫాలజిస్టులు కూడా పసిగట్టలేకపోయారు. అది నిజంగా వ్యతిరేకత లేకపోతే ఈవీఎంల మాయ అన్నది ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. 2019 వరకు జరిగిన ఎన్నికల్లో సాయంత్రం 6 తర్వాత ఓటింగ్ శాతం 1-2 శాతానికి మించదు. కానీ 2024 ఏపీలో 13% ఓటింగ్ పెరిగింది. అలా అని విషయాన్ని ఎవరైనా ప్రస్తావిస్తే టీడీపీ నాయకులు మౌనం వహిస్తున్నారు, ఎన్నికల సంఘం మౌనం వహిస్తున్నది, కోర్టులు కూడా ఈ విషయంలో నిర్ణయాత్మకంగా వ్యవహరించడం లేదు. ఇప్పుడు జగన్ పర్యటనలో కనిపిస్తున్న హడావిడి 2024 ముందు చంద్రబాబు సభల వద్ద కనిపించలేదు. కార్యకర్తల అభిమానులు మొదటిసారిగా జగన్ చూస్తున్నామా అంటే అది కూడా కాదు. 2019 ముందు పాదయాత్రల పేరిట నెలల తరబడి ఆయన జనంలోనే ఉన్నారు. ఇప్పుడు ఎన్నికల్లో ఓడిపోయి ఏడాది తిరగముందే జగన్ పట్ల జనంలో ఎందుకింత క్రేజ్ ఏర్పడుతోంది? 15 ఏళ్లుగా రాజకీయాల్లో అది కూడా జనాల్లో కలియదిరిగిన ఏ నాయకుడికైనా సినిమా స్టార్లాగా క్రేజ్ ఉండటం అసహజంగా అనిపించడం లేదా? ఈ కూటమి నాయకులు కార్యకర్తలు భయపడే పరిస్థితి ఏర్పడింది. నిజంగా జగన్ మోహన్ రెడ్డి బలపడ్డారా అని ఆరా తీస్తున్నారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. అదే దీని మీద మన ఏబిఎన్ వారు ఏమంటారు చూడండి.
ఇప్పుడు జగన్ పర్యటనల్లో కనిపిస్తున్న హడావుడి 2024కు ముందు చంద్రబాబు సభల వద్ద కనిపించలేదు. ఇప్పుడే ఎందుకో కార్యకర్తలు, అభిమానులు మొదటిసారి జగన్ను చూస్తున్నారా అంటే అదేమీ కాదు. 2019కి ముందు పాదయాత్రల పేరిట నెలల తరబడి అతను జనంలోనే ఉన్నారు. ఇప్పుడు ఎన్నికల్లో ఓడిపోయి ఏడాది తిరగక ముందే జగన్ పట్ల జనంలో ఎందుకంత క్రేజ్ ఏర్పడుతుంది? తాము పిచ్చి పిచ్చిగా అభిమానించే నాయకుడు ఓడిపోయాడనే బాధ ఉంటే ఉండవచ్చు. 15 ఏళ్లుగా రాజకీయాల్లో, అది కూడా జనాల్లో కలియదిరిగిన ఏ నాయకుడికైనా సినిమా స్టార్ వలె క్రేజ్ ఉండడం అసహజంగా అనిపించడం లేదా? జగన్మోహన్ రెడ్డి రాజకీయ ఎత్తుగడలను అర్థం చేసుకోలేని వారు తమకు తోచిన విశ్లేషణలు చేస్తున్నారు. ఏడాది క్రితం జరిగిన ఎన్నికల్లో అనూహ్య పరాజయాన్ని చవిచూసిన ఆయన తేరుకోవడానికి ఎంతో సమయం పట్టలేదు. 2019 ఎన్నికల్లో ఓటమి పాలైన తెలుగుదేశం పార్టీ కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. జగన్మోహన్ రెడ్డి తెలివి తక్కువ వాడు కాదు. రాజకీయంగా అతని ఎత్తుగడలు ప్రత్యేకంగా ఉంటాయి. అధికారంలో ఉన్నప్పుడే కాదు, ప్రతిపక్షంలో, అది కూడా 11 సీట్లకు పరిమితమై కూడా భయపెట్టగలగడం అతని ప్రత్యేకత.
ఇంకా అంటే దుష్ప్రచారం ఏ స్థాయిలో ఉంటుందో చూడండి. కోట వినూత దంపతులు ఒక తమ డ్రైవర్ని హత్య చేశారన్న ఆరోపణ ఎదుర్కొంటున్నారు. దాని గురించి TV5 వారు ఏమంటున్నారు చూడండి.
మరి వినూత కోట అనే ఆమె కూడా వైసీపీ పార్టీలోకి వెళ్ళడానికి ఇష్టపడి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో వెళ్ళటానికి ఇవన్నీ చేశారేమో. అంటే ఒక క్రిమినల్ చర్య చేస్తే, ఒకరిని చంపేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఇష్టం అని ఎవరో చెప్పినట్టున్నారు మేడంకి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అంటే టీడీపీ మీడియాలో పరస్పర విరుద్ధమైన అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి చూశారు కదా. అంటే అప్పుడే శత్రు శిబిరంలో శత్రువు బలాన్ని గమనించి ఈ శిబిరంలో గందరగోళం నెలకొన్నదన్న అభిప్రాయం కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. అది నిజం కాకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి వినూతతోటి ఈ విధంగా క్రిమినల్ చర్యకు పాల్పడారనే స్థాయికి విషప్రచారం చేయడానికి కూడా సిద్ధమైపోయారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఒక 15,000 మందిని ఎప్పుడు నిరంతరం తన చుట్టూ తిరిగేలాగా ఏర్పాటు చేసుకున్నాడు. వాళ్లే ఈయన చుట్టూ వస్తారు. ఆయనకి జనామోదం కానీ జన సమూహ శక్తి కానీ లేదని ఒక వీడియో టీడీపీ వారి ఒక ఛానల్ చెప్తుంటే ఆయనకి విపరీతమైన క్రేజ్ జనంలో ఉన్నదని ప్రత్యక్షంగాను పరోక్షంగాను మరొక ఛానల్ అంగీకరిస్తున్నది. దీన్ని బట్టి వారిలో ఏర్పడిన గందరగోళ పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు.